అరటిపళ్ళ చక్కెరకేళి ఉన్నాయా?
చక్కెరకేళి ఎలా లేవు, రోజు ఉంటాయి కానీ
రోజు ఉంటాయా? ఎట్లా ఇస్తున్నారు చక్కెరకేళి డజను?
60 రూపాయలు.
ఆడు వచ్చాడంటే పెద్ద తలనొప్పరా. వచ్చేసాడు రాడు, వచ్చేసాడు రాడు, వచ్చేసాడు రాడు.
డబ్బులు వేయాలి ఇప్పుడు వాటికి. మీరు తీసినవన్నీ.
డబ్బులు ఎందుకమ్మా, మంచిగా ఉంటే ఇస్తాం.
తిన్నే అమ్మా, తింటుంటే
లేదు, ఏందయ్యా నువ్వు భలే అంటున్నావండి.
తిన్నే మంచిగా ఉన్న వాటికి ఇస్తాం, మంచిగా ఉంటే ఇస్తాం అమ్మా.
లేదు, ఇప్పుడు 3 కాయలు తీసినా నాకు డబ్బులు ఇవ్వాలి.
3 కాయలు తిన్నా, 30 కాయలు తిన్నా
నాకు 5 రూపాయలు పడ్డది.
ఎట్లున్నాయి? మంచిగా ఉన్నాయి.
అట్లుండదు.
అట్లా కాదమ్మా, బాగుంటే ఇస్తాం, ఖచ్చితంగా ఇస్తాం. బాగాలేని వాటికి ఏమంటే ఎవరు ఇస్తారు?
ఎందుకు మీరు ఎట్లా తీస్తున్నారు?
బాగాలేవు,
చూడద్దా అమ్మ?
బాగాలేవమ్మా, ఎందుకు అరుస్తారు? డబ్బులు ఇస్తాం, మంచిగా ఉంటే.
వీడియో తీస్తున్నాం కానీ
నాకు
ఇంకొద్దాట వద్దాట, డబ్బులు వద్దాట పైగా.
డబ్బులు ఇవ్వాలి, కారు పోతుంది ఇప్పుడు. నాకు మర్యాద కూడా దక్కదు. 50 రూపాయలు కదిలిపోవాలి ఇప్పుడు.
చెప్పు చిన్న, ఇట్లా చెప్పు. ఆయా నమ్మ అను అను అట్లా అను, ఏం కాదు అనమ్మా ఇట్లా.
మీరు కూడా అనండి.
అరటిపళ్ళ చక్కెరకేళి ఉన్నాయా?
చక్కెరకేళి ఎలా లేవు, రోజు ఉంటాయి కానీ
రోజు ఉంటాయా? ఎట్లా ఇస్తున్నారు చక్కెరకేళి డజను?
60 రూపాయలు.
ఆడు వచ్చాడంటే పెద్ద తలనొప్పరా. వచ్చేసాడు రాడు, వచ్చేసాడు రాడు, వచ్చేసాడు రాడు.
అంతే
బాగున్నాయమ్మా, టేస్ట్ ఉంటాయా మరి?
రాలే సరుకు రేపు రేపు
రాలేదా?
ఎట్లా ఈ కేజీ కేజీ లెక్కని ఎట్లా ఎట్లా టేస్ట్ బాగుంటాయా?
కేజీ ఉందా? జోకాలండి అది
జోగులే అమ్మ, తినంది ఎట్లా పుల్లగా ఉంటే మళ్ళీ తీసుకుంటే మళ్ళీ
పుల్లగుంటే మళ్ళీ తీసుకోరు, పిల్లలు తినరు అమ్మ.
ఎట్లా
తీయగానే ఉంటాయి.
పిల్లలు తీయగా ఉన్నాయా పుల్లగున్నాయా చూడాలి మళ్ళీ.
లేదమ్మా, టేస్ట్ లేవేంది?
మళ్ళీ ఇంటికాడ పిల్లలు ఇబ్బంది పడతారు.
టేస్ట్ లేవుగా.
టేస్ట్ లేకుంటే ఏమైంది?
ఏం పుల్ల పుల్లగా ఉంటుంది
అసలు అరటి పళ్ళు పుల్లగా ఉంటుందా ఏమన్నా?
చూడమ్మా, నువ్వు చూడు.
ఉండదు. నువ్వే అనంగా
ఆ గెలకు కాదు అమ్మా, అరే మంచిగా ఉన్నా లేదు చూడకుంటే ఎట్లా? ఇది గిద ఈ గెల చూద్దాం.
వద్దు తీయకరండి డబ్బులే ఇప్పుడు అయ్యి మళ్ళా.
అరే
ఒకరు ఉన్నాయి,
ఇప్పుడు నువ్వు
ఏమున్నాయి ఒకరు ఉన్నాయి కొంచెం.
ఈ పండనే కొంచెం
కాదమ్మా, మంచిగుంటే కొంటాము.
పండినండి సార్, మీరే అంటారు వాళ్ళు
కాయలు ఉన్నాయి కానీ పండ్లు చూడు, మంచి పండ్లు ఉన్నాయి చూడమ్మా.
ఎవరన్నారు?
ఇది ఎక్కడ కొనుక్కొస్తున్నావు నువ్వు?
పాత బస్ స్టాండ్
మరి ఎందుకు టేస్ట్లో పాత బస్ స్టాండ్ వెరైటీ మేము కొన్నాం మొన్న, బాగున్న టేస్ట్ అసలే బాగాలేవు.
నీ గూడు చెదిరింది, నీ గుండె పగిలింది.
ఇది పండు పండు లేదు అసలే.
ఎందుకమ్మా గిట్లున్నాయింది? ఎంత డజన్ ఎట్లా?
60 రూపాయలు 3 తీసిర్రు మరి నాకు లాస్ట్ కదా.
లాస్ అంటే మంచిగా ఉంటే కొంటా.
ఏముందమ్మా,
పెద్ద సైజు చూడన్న, పెద్ద సైజు చూడు.
60 రూపాయలు రాదు ఇక, మీరు 10 రూపాయలు ఇవ్వాలి.
ఓ పని చేయరన్న, ఇగో ఇలా తినరి. ఈ టేస్ట్ చూడు, ఇది ఎట్లుందో చూడు.
డబ్బులు వేయాలి ఇప్పుడు వాటికి, మీరు తీసినవన్నీ.
డబ్బులు ఎందుకమ్మా, మంచిగా ఉంటే ఇస్తాం.
తిన్నే అమ్మా, తింటుంటే
లేదు, ఏందయ్యా నువ్వు భలే అంటున్నావండి.
తిన్నే మంచిగా ఉన్న వాటికి ఇస్తాం, మంచిగా ఉంటే ఇస్తాం అమ్మా.
లేదు, ఇప్పుడు 3 కాయలు తీసినా నాకు డబ్బులు ఇవ్వాలి.
3 కాయలు తిన్నా, 30 కాయలు తిన్నా
నాకు 5 రూపాయలు పడ్డది.
ఎట్లున్నాయి? మంచిగా ఉన్నాయి.
అట్లుండదు.
అట్లా కాదమ్మా, బాగుంటే ఇస్తాం, ఖచ్చితంగా ఇస్తాం. బాగాలేని వాటికి ఏమంటే ఎవరు ఇస్తారు?
ఎందుకు మీరు ఎట్లా తీస్తున్నారు?
బాగాలేవు
టేస్ట్ ఉన్నాయో లేవో చూడొద్దు అమ్మ,
ఆడ పెట్టండి. ఇప్పుడు 50 రూపాయలు ఇచ్చేయండి.
అన్నా. ఇదేంది
టేస్ట్ చూడొద్దు.
టేస్ట్ కాదు, 50 రూపాయలు ఇవ్వండి.
అమ్మా ఇంత పెద్ద పండు కూడా ఇగో
నాకు ఎన్ని సమాధానం కాదండి, 50 రూపాయలు ఇవ్వాలి వరకు.
ఇది కూడా ఖరాబ్ అయింది ఇక చూడు. ఓ అమ్మా ఇటు చూడు, ఇటు
ఇక చూడు చిన్న టేస్ట్ తీయగా ఉండాలి లేవో చూడు,
తీయద్దండి, నాకు తెలియదండి.
ఇక చూడు, ఇది కూడా ఖరాబ్ అయింది,
మీరు ఫస్ట్ పైసలు ఇచ్చి తీసుకోండి.
బాగాలేవు అమ్మా.
మళ్ళీ ఉన్నారుగా మీరు, డబ్బులు ఇచ్చిందాక నేను
మరి తిని చూడు,
ఇక చూడు,
ఊరుకోను.
తిని చూడమ్మా,
ఇది బాగానే లేదు కదా మా పండింది.
లేదు, నా పనులు ఇట్లే ఉంటాయి,
తీయగా ఉంటే
ఎందుకని
తీసుకోకు నువ్వు. నా పనులు ఇట్లే ఉంటాయి, డబ్బులు ఇచ్చి.
తీసుకుంటే లేకపోతే
ఇంకా డబ్బులు ఎక్కడే అమ్మా బాగాలేని వాటికి?
ఏడు తీసినా, ఏడు తీసినా, ఏడు తీయన్నా నేను?
అట్లెట్లుంటుంది?
నువ్వు బాగున్నావుగా తెలియగా.
బాగాలేకుండా ఇస్తావా? బాగాలేకుండా ఈ గెలది, ఈ గెలది, ఈ గెలది అమ్మా.
కాదు, ఇప్పుడు నాలుగు పళ్ళు తీసాడు పడేసిండు సంగతి. నేను నువ్వు నాటకాలు ఆడుతున్నావు.
నువ్వు ఇటు రావే పెద్ద మనిషి, గీ ఒక పండు తిని చూద్దురా,
నాకు ఇవన్నీ కాదయ్యా, నీకు నచ్చితే తీసుకో, లేకుంటే లేదండి సారు.
రా ఒకటి తిని చూతురా ఎట్టుండే కదా.
ఇట్లా.
వద్దు, తీయకండి సార్, తీయకొద్దు.
గా పండు తిని చూడు, గా గెల చూడు.
మీకు నచ్చితేనే తీసుకోండి, లేకపోతే లేదండి.
ఏం కాలే
నాకు ఇప్పుడు తీసుకున్నారు
చూడాలి కదా బాగున్నాయా లేదా
ఈ బాలే కానీ అన్న,
మొక్కజొన్న కంకులు ఎట్లా అమ్ముతున్నావు?
కాదండి, లేవులేండి.
ఇది తెంపినా, ఇది తెంపినా,
మొక్కజొన్న కంకులు ఎట్లా అమ్ముతున్నావు?
అవి నా దగ్గర లేవండి,
ఎట్లా అమ్ముతున్నావు?
ఇది తెంపినా, ఇది తెంపినా.
లేవు నాకు. ఇప్పుడు అవి 4 పండ్లు 20 రూపాయలు, కమలాలు 20 50 రూపాయలు ఇవ్వండి.
బాగాలేకపోతే ఎట్లా ఇస్తావు అమ్మా? ఏమొద్దు బా, ఇక బాగాలేవు మా,
డబ్బులు ఇవ్వాలి. నువ్వు ఒక డబ్బులు ఇవ్వకపోతే ఊరుకోను నేను.
ఏం చేస్తావు
ఏంటంటే నా పనులు ఎందుకు తిన్నావు నువ్వు?
మరి? దీన్ని టేస్ట్ చూస్తాం, ఇది మంచిగుంటే ఇస్తాంలే, తీసుకుంటావు డజను
లేదు, నువ్వు అసలు ఇయ్యను నేను. నా బాలు నా పైసలు నాకు ఇచ్చేరా.
డజన్ తీసుకుంటామ్మా. ఈ మంచిగుంటా చూడు రగన, గీ గెల చూడు, మంచిగుంటే
వద్దు, నువ్వు ఇవన్నీ నాకు నచ్చినావు
ఏదన్నా ఏది
తీసుకున్నాం.
కాదు కానీ
కావాలా?
గీ గెల, గీ గెల చూడు,
ఏ గల తీయనియ్యను, డబ్బులు ఇవ్వాలని లేదండి సారు.
మంచిగా ఉంటే మొత్తం కొంటాం అమ్మ.
నా పనులు ఇట్లే ఉంటే మీ ఇష్టం అయితే కొనండి, లేకుంటే లేదు.
ఈ సగం తిన్నామైందమ్మా, గి చూద్దాం, గిది గిది గది గా సగం చూడు
తీయకు, తీయకు, నువ్వు తీయకు, నువ్వు అసలు తీయకు, నాకు తీయద్దండి సార్. మీకు వద్దండి, ఇయ్యను
అది ఊసిపోయింది కాదు,
రగన, గా సంత్రా పండు చూడు,
నేను ఇయ్యను, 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 నేను
ఇది నేను తీసిందే ఇప్పుడు, తీసింది కూడా అమ్మాయి
తీసిందే అది, తీసిందే అది.
ఇయ్యను.
తీసింది. ఇది
మీరండి
మంచిగా ఉందా చూడు. ఇది
చూడన్న, ఇది చూడు ఒకసారి
అట్లా తీయటం తప్పండి.
అది
టేస్ట్ చూడు.
మీరు సార్లు అట్లా తీయటం తప్పది.
చూడు ఒకసారి చేదు
ఆగమ్మా, టేస్ట్ చూసి తీయకుంటే
ఇటు రావే ఓ పెద్ద మనిషి, ఇది మంచిగా ఉందా చూద్దురా.
నా పనులు పెద్ద మనిషి లేదు, ఎవరు లేరు.
నువ్వు చూస్తుందా? ఇట్రా
ఇట్రా ఇట్రా ఒకటి తిందురా, తిని
ఫస్ట్ పైసలు ఇచ్చి కదిలించు.
ఇట్రా ఇట్రా
చూద్దురా. రా తిందురా ఒకటి.
అట్లా ఉంటాయి మా పనులు బాబు. వేరే ఎక్కడ లేదు నేను.
గింత పుల్లగా ఉందేందమ్మా?
రా
నా పనులు ఇట్లా ఉంటాయి, నీ ఇష్టమైతే కొను, లేకుంటే లేదు.
పుల్ల పుల్లటి అమ్ముతాను ఎందుకు గట్లా?
ఏడు పడేస్తున్నావు నువ్వు అసలు?
పుల్లగా ఉన్నాయమ్మా, పుల్లగా ఉన్నాయి, పుల్లగా ఉన్నాయి.
ఏడు తిన్నానా, ఓడి తిన్నానా నేను?
పండ్లే కదా ఉన్నాయి, దేన్ని తినడానికేగా.
ఉన్నన్నాళ్ళు శాంతి లేదు, పోయేనాడు ఏమి రాదు.
సారు 50 రూపాయలు ఇవ్వండి.
ఇద్దాం, 50 ఇద్దాం.
అంతే మాకు
కానీ ఆయన కట్ట ఒక పండు అమ్మ మంచి
అట్లా కాదమ్మా, ఇప్పుడు నేను
ఇయ్యను నేను, ఆయనకి ఇయ్యను, ఆయనకి ఇయ్యను సారు.
ఇద్దాం. నీ డబ్బులు నీకు ఎటు పో ఇస్తామని చెప్తున్నాగా.
నాకు ఇచ్చేయండి మీరు.
అట్లా కాదమ్మా, ఇప్పుడు ఈ పండు దేనికి అమ్ముతున్నావు?
కాదు 50 రూపాయలా?
తినడానికా కాదా?
వద్దండి, మా పనులు ఇట్లే ఉంటే నీ ఇష్టం అయితే కొనుక్కో, లేకుంటే లేదు.
కాదు, ఆ సారుకు నచ్చనే
పుల్లగా ఉన్నాయి కదమ్మా.
లేకుంటే కొనకు, తీసుకోకు.
అయిపోతుంది.
ఇక అయితే వద్దంటుంది పాన్న, పోదాంపా.
ఇప్పుడు తీసుకున్న వరకు డబ్బులు లేదు
ఇది చూడు టేస్ట్,
ఇది
ఇవ్వండి.
ఇది చూడండి అమ్మ, ఏమవుతుంది?
లేదు, ఇయ్యనండి సార్, డబ్బులు
అరే డబ్బులు ఇస్తావమ్మా మంచిగా ఉంటే,
ఒరే అమ్ముకోవా ఇప్పుడు నువ్వు అమ్మవా?
ఇవ్వండి.
తినడానికి ఏమొద్దు, డబ్బులు ఇస్తావు మంచిగా ఉంటే.
చూడట్లేదు కనీసం అసలు
చూడ ఇయ్యండి సారు, డబ్బులు ఇచ్చి
ఈ అమ్మవా మామూలుగా అమ్ముకోవడానికి కావా?
అమ్ముకోవడానికేగా.
వద్దు. మీరు ఫస్ట్ పైసలు ఇచ్చినాక ఆయన మాట్లాడేది బాగలేదు కానీ డబ్బులు ఇవ్వండి సార్ మీరు.
అమ్ముకోవడానికి కాదా అయ్యి?
ఆ కంకి ఎట్లా అమ్మా? ఎట్లా అంటే ఎట్లా అమ్ముతున్నావు?
లేదు, నా కంకులు కూడా బాగాలేవండి.
కేజీల చొప్పున అమ్ముతావా, కంకి చొప్పున అమ్ముతావా?
ఇయ్యనండి సారు,
ఎంత కంకి?
గీ చూడు మా, గీ చూడలేగా, గీ తినలేగా.
ఒక కంకి ఎంత?
చూడు ఒకసారి, గీ చూడు, గీ తినలేదు.
వెయ్యదు, ఇయ్యను, ఇయ్యనండి సారు, నా డబ్బులు ఇవ్వండి.
గా సంత్రాయి గణేష్ తిని చూద్దాం.
అమ్ముకోవడానికి అమ్మ.
ఇయ్యను బెదిరిస్తున్నాయండి.
మంచి కొంటేనమ్మా, మంచిగా ఉంటే అవి మొత్తం కొంటా మంచిగా ఉంటే.
భలే ఉన్నారుగా, బాగుంటుంది. అయినా పైసలు ఇవ్వండి.
ఈ పండు చూడు, ఈ పండు ఎట్లా ఇగ్గల బాలే.
వద్దు వద్దు, తీయద్దు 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 తీయద్దు, అంతవరకే.
అరే
బేరం చేసుకోవాలా వద్దా మీరు? ఏంది వద్దండి
అట్లా కాదమ్మా, మంచిగా ఉంటే ఇస్తా.
అమ్మ నువ్వు ఎందుకమ్మా అంత సీరియస్ అవుతున్నావు
సారు, నా డబ్బులు నాకు ఇవ్వండి.
2 డజన్లు కొంటా.
ఎందుకు?
లైన్లో ఉండు, నువ్వు లైన్లో ఉండు. ఇవిడెవడో బంపర్ ఆఫర్ ఇస్తున్నాడు, లైన్లో ఉండు.
కాల్చి ఇస్తావా?
ఇస్తానులే కానీ
మా పళ్ళు ఇట్లనే ఉంటాయండి.
ఇది అట్లా పెట్ట, ఇట్లా పెట్టు, జోగడానికి మంచిగా ఉంటుంది.
వద్దు వద్దు, మీరు ముట్టుకోకండి సార్.
అట్లా.
మా పైసలు మాకు ఇవ్వండి. మీరు కొంటారా పోతారా?
ఈ ఏం పండ్లు చక్కెరకేళీలు గిట్ల ఖరాబ్ అయినాయిందమ్మా?
అట్లే పోతాయి, తీసుకోకండి.
చక్కెరకేళి కావాయి కావు.
అయ్యో పగిలినాయిగా చూద్దాం ఒకసారి అది.
ఈ ఏం పండ్లు అంటారు వీటిని? ఇది మంచిగానే ఉన్నట్టుంది, ఇది తిని చూద్దాం.
50 రూపాయలు ఇచ్చింది నాకు కొనుక్కో. కారు కూడా పోదు, కారు కూడా పోదు.
మంచిగా ఉంటే తింటానా? మంచిగా ఉంటే ఇస్తలే అమ్మా.
మళ్ళీ ఏమనుకుంటారు? కాదు ఏంటి ఎట్లా పట్టిస్తుండైనా బాగలేమైంది?
కారు కూడా పోదటగా.
పళ్ళు బాగాలేకుండా ఎట్లుంటాయి?
Acho chango eh.
ఎక్కడ పేరు ఇది?
అట్లా కాదమ్మా, మంచిగా ఉంటే ఇస్తాం డబ్బులు.
ఇట్రా బ్రదర్, నువ్వు
ఇట్లా ఇట్లా
లేదండి సార్, మా పళ్ళు
ఇట్రా తిని చూద్దా ఇట్రా, నువ్వు ఇట్రా తిని చూద్దా ఒకసారి.
నువ్వు ఇటు రావే పెద్ద మనిషి, నువ్వు సమాధానం చెప్తురా.
ఏమద్దు, లేదు
కాదు కాదు, ఒకసారి ఇట్రా, ఒకటి తిందురా.
బాగాలేవమ్మా, ఇగో
లేకుండా ఎందుకు తెస్తున్నా? ఎందుకు తెస్తున్నా?
ఆగా
బాగాలేవమ్మా,
ఎందుకు తెస్తున్నా?
వీడియో తీస్తున్నాం కానీ
ఎందుకు అరుస్తున్నావు? డబ్బులు ఇస్తాం మంచిగా ఉంటే.
ఎందుకు అయ్యా ఉన్నాయి నాకు
ఇంకొద్దాట వద్దాట డబ్బులు వద్దాట పైగా.
డబ్బులు ఎందుకు? కారు పోతుంది ఇప్పుడు. మాకు మర్యాద కూడా దక్కదు. 50 రూపాయలు కదిలిపోవాలి ఇప్పుడు అంతే.
అమ్మా ఇస్తారు,
సార్ డబ్బులు ఇవ్వాలి మీరు.
అట్లా కాదమ్మా, మంచిగా ఉంటే ఇస్తాం.
ఆవేశపడకి ఇస్తారులే.
ఇస్తాడమ్మా, ఇస్తాడు,
ఆగాగు చూడు, ఆడ ఎన్ని పనులు తీసుకొచ్చేసింది ఆయన.
ఇస్తాడు ఉండు.
ఏమన్నా న్యాయమేనా ఆయనకు? కమలాలు రెండు తీసారు, మేము వేయలే మాలేది. వాళ్ళకి ఏం చేస్తారు?
ఇప్పుడు ఎట్లా అమ్మా కమలాలు కేజీ ఎట్లా చెప్పు?
కరెక్ట్.
కేజీన్నర ఎట్లా?
కేజీ నాకు కేజీ 100 రూపాయలు సార్.
2 కేజీలు ఎట్లా? కేజీ 100.
100.
సూర్యాపేటలో కూడా లేదు మీ ధర.
మీ ఇష్టం ఉంటే కొనుక్కోరు, లేకుండా లేదు.
అట్లా కాదమ్మా, ఈ కంకులు ఎట్లా?
ఏంటి అసలు మా సంకుల్లో నేను పోయా, మమ్మల్ని
ఓ అమ్మ ఇస్తా, ఇస్తారా
కాదమ్మా, ఈ కంకులు ఎట్లా అమ్ముతుండ్రు?
వద్దండి సార్, మమ్మల్ని దౌర్జన్యం
మిమ్మల్ని మేము ఎందుకు భయపెట్టిస్తాం కానీ కంకులు ఎంత కొట్టిస్తావు?
చేసి భయపెట్టించేది ఏంటండి?
కంకులు కంకులు ఎంత కొట్టిస్తావు?
భయం ఏముందమ్మా, భయం ఉంది.
ఇస్తాడమ్మా యాటపోకు
నువ్వు అమ్ముతున్నావు, మేము కొంటున్నావు.
అరే గిద్దిను ఒకటి, గిద్దిను
నా
ఇంకో మంచిగుంటే కొంటావమ్మా,
పండు తిను
తీయకండి సారు,
ఓ 2 డజన్లు కొంటా అరటి పండ్లు మంచిగుంటే.
ఒక మంచి పండు, మంచి పండు తిను, మంచి చూసి మంచి పండు, మంచి పండు
వద్దులేండి, మీరు కొన్నారు కానీ వద్దు, బేరం బాగాలేదు కానీ
పెడుతుందా?
చూద్దాం.
వద్దయ్యా, ఆడబెట్టాక తీయకయ్యా,
తిను.
ఏం కాదులే, మంచిగానే ఉన్నది.
మంచి పండు ఇట్లా ఒకటి తిను, ఒకసారి తినేది ఏం కాదు తిను.
తీయకండి, వద్దండి సార్.
వద్దులే, ఆగమ్మా, ఆగా.
నాకు చికాకు.
ఇక రైట్ రైట్
నీ ఎంత చెప్పి డబ్బులు ఎన్ని?
పైసలు ఇవ్వండి,
చాలు. శ్యాము వదిలేసే,
ఇచ్చే పైసలు ఇవ్వండి మీరు.
ఎంత ఎంత అమ్మా?
నా పైసలు ఇవ్వండి సార్.
శ్యామ్ వదిలేసే. ఇక ఇక రా.
ఈ బేరం నేను ఇంతవరకు ఎవరిని చూడలేదు. దేని గురించి?
ఓ నీ డబ్బులు నీకు ఎక్కడ పోవు? వీడియో తీస్తున్నావు, యూట్యూబ్ లో వీడియో పెడతావు, యూట్యూబ్ లో పెడతా అని వీడియో తీసినావు, అర్థమైందా?
ఊగనే prank వీడియో తీసినాం అంతే, నవ్వుకోవడానికి నవ్వుకోవడానికి.
యూట్యూబ్ లో నవ్వుకునే వీడియోలు వస్తాయిగా, యూట్యూబ్ లో నవ్వుకునే వీడియోలు ఉంటాయిగా, అవి తీసినావు అన్నట్టు జోక్ వీడియో.
అట్లా నవ్వుకునే వీడియో పెడతావు అది అట్లా అంతే ఏం లేదాడ. మేము వచ్చి ఇటు అట్లా
వీళ్ళు చేసేది అట్లా అంటే ఇప్పుడు చేస్తే ఇంకో వచ్చి అట్లా చేయకుండా
అట్లా అదే
ఇగో అమ్మ, ఇగో ఈ వీడియో యూట్యూబ్ లో పెట్టుకుంటావు, ఓకేగా?
మరి అర్థం కావాలి కదా.
యూట్యూబ్ లో వస్తుంది మీకు వీడియో, చూసుకోరు, నవ్వుకోవచ్చు.
అన్న వీడియో తీ. ఇగో ఏందన్నా నెట్ వస్తలేదు.
సర్లేండి సార్,
హాయ్ చెప్పు రే ఒకసారి, అది చెప్పు. ఇగో చిన్న హాయ్ చెప్పు యూట్యూబ్ కు.
హాయ్ హాయ్ చెప్పా, హాయ్ హాయ్ చెప్పరా.
ఇట్లా చెప్పు అమ్మా, చెప్పు చిన్న, ఇట్లా చెప్పు. హాయ్ అనమ్మా, అను అను అట్లా అను, ఏం కాదు
మీరు కూడా అనండి.
అనమ్మా.
అనమ్మా ఇట్లా
హాయ్.
అట్లా.
నాకు కంగారు పట్టారేందండి మీరు?
ఇదిగో అమ్మా, ఇగో ఇట్లా
కంగారు పడొద్దు, ఎందుకు పడతావు? నీ ఆల్రెడీ
ఆయన
వస్తలేదు ఏంది?
చెప్తూనే ఉన్నా, నీ డబ్బులు పోవు ఎటు పోవు ఇస్తావా అని
ఎమ్మటే అర్థం చేసుకుంటే ఆయన వెనక ఆయన అర్థం చేసుకుంటే
ఇగో ఈయన అర్థం చేసుకో,
చెప్తున్నా నేను.
ఎమ్మటే
చూసినావా నువ్వు కెమెరా? నేను అన్నది గుర్తుపట్టినావా?
ఆయన ఏమన్నా చూసాడంటే ఆయన కడుపు.
కాదు కాదు, నేను మామూలుగా చెప్పిన ఇట్లా నేను
అందుకని ఇస్తారులే ఇస్తారులే డబ్బులు అంటూనే ఉండే ఆయన.
మేము అప్పటి నుంచి చెప్తూనే ఉన్నాం.
ఇట్లా అన్నా అంటే కెమెరా తీస్తున్నావు అని అర్థం. ఇగో
మైకులు మైకులు తీ మైక్.
తెలియదు కదా నాకు, తెలియక నేను కంగారు పడుతున్నా.
ఇగో అందులో డైమండ్ వెళ్ళింది అని చెప్పి ఆమెతోటి గొడవ పడ్డారు. ఇగో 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 చూడు కెమెరాలు అవన్నీ.
ఇగో ఈ మైకులు రికార్డ్ అవుతాయి అన్నట్టు వాయిస్లు ఈ మైకులు.
ఆహా, రికార్డ్ అవుతుందండి.